Bigg Boss lovers, welcome to K T Media. This is Krishna Teja. And ఈరోజు అయితే డే వన్ నాట్ ఫోర్ వరకు వచ్చేసాము. అండ్ ఈ టూ డేస్ కూడా, ఎందుకంటే ఇప్పుడు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రీక్యాప్ వేసినప్పుడు మాత్రం నాకైతే ఒకటే అనిపించింది మొన్నటి దాకా. ఎందుకంటే నిన్న వరకు కూడా మనం ఏంటంటే one nought three and one nought four గురించి ఇప్పుడు చర్చించుకుంటున్నాం కాబట్టి, బిఫోర్ అయితే కనుక Kalyan padala, Emmanuel అండ్ మనకు demon pawan అండ్ తనూజ వీళ్ళను మించి మనకు అయితే నాకైతే సంజన వీడియోలో ఒక టైప్ ఆఫ్ డైమెన్షన్ అయితే కనిపించింది. ఎందుకంటే ఈ వీడియోను కట్ చేసిన విధానం చూస్తే కనుక ఇంతవరకు సంజన మీద, demon pawan మీద ఒక హోప్ అనేది, ఎందుకంటే సంజన మీద అంతగా ఫస్ట్ కంటెస్టెంట్గా రావచ్చా, విన్నర్గా రాదేమో అన్న థాట్ అయితే ఉండేది. కానీ ఈ వీడియో చూసిన తర్వాతే ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో తన పర్సెప్షన్ను మార్చుకుంటారేమో, ఎందుకంటే తన ఎమోషన్స్ను కానీ, ఎంటర్ అయినప్పటి నుంచి తన గేమ్ ప్లాన్లు కానీ, ఎందుకంటే తను బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత తను తీసుకున్న స్ట్రాటజీస్ కానీ, ఎందుకంటే ఈ సీజన్ అంతా సంజన నుంచే స్టోరీ రన్ అయిందా అన్న కాన్సెప్ట్ అయితే కనుక దీంట్లో క్రియేట్ అయింది తన పాయింట్ ఆఫ్ వ్యూ. ఎందుకంటే ఇమాన్యుయల్తో కావచ్చు, ఫ్యామిలీతో అందరితో బాండింగ్ తను, ఎందుకంటే భోజనం తినిపించడము, అసలు ఇమాన్యుయల్కు ఒక విధంగా స్ట్రక్ అయిపోవడం, ఎందుకంటే తనను కొడుకుగా యాక్సెప్ట్ చేసి, అలాగే demon pawan ను ఒక బ్రదర్గా యాక్సెప్ట్ చేసి, ఇలా ఈ అసలు ఆ వీడియోని చూసినట్లయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఎందుకంటే గుడ్ల టాస్క్ నుంచి గుడ్లు తినడము, ఆ ఏడెనిమిది గుడ్లు ఒకేసారి తినడం నుంచి మొదలైంది ఆ దొంగతనాలు. ఈ సీజన్ అంతా కూడా దొంగతనాల నుంచి ఆ బ్రాండ్ వేసేసారు. అండ్ తర్వాత కళ్యాణ్ కూడా, అండ్ నిజంగా తనూజతో ఉన్న ర్యాపో, ఎందుకంటే తనూజ వీడియో చూసినట్లు కూడా అయితే కనుక వాళ్ళ లవ్ స్టోరీని ఇద్దరిది ఎలివేట్ చేసినట్టు అయింది. దాని తర్వాత కళ్యాణ్ అయితే కనుక పర్సనల్గా అండ్ వీళ్ళ ఫ్రెండ్షిప్ కావచ్చు, ప్రతి చోట తను పోరాడే తత్వాన్ని కొంచెం ఎలివేట్ చేసినట్లయింది. ఎందుకంటే తన పాయింట్ ఆఫ్ వ్యూ సెక్షన్ వాళ్ళ మదర్ వచ్చి కప్పు నువ్వే తీసుకొని రావాలన్నా అని demon pawan గురించి కూడా తనైతే పోరాడిన విధానము, ఎందుకంటే ఎక్కడ తన పాయింట్ ఆఫ్ వ్యూ వీళ్ళు, ఎందుకంటే రీతు బాండింగు ఈ వీడియోలో చాలా తక్కువ, ఎందుకంటే ఎప్పుడు చూసినా రీతుతో ఉంటుందేమో అనుకున్నారు కానీ రీతుతో లేదు, ఎక్కువగా తనుజతో, కళ్యాణ్తో వీళ్ళతోనే బాండింగ్ ఎక్కువ ఉంది. కానీ మనకు కళ్యాణ్ వచ్చేటప్పటికి శ్రీజ అండ్ తర్వాత ప్రియాంక వీళ్ళతో బాండింగ్ అనేది ఎక్కువ ఉంది. తర్వాత తనుజతో ఆ రీప్లేస్మెంట్ అయితే కనుక క్రియేట్ అయింది. అండ్ ఫ్రెండ్షిప్ కూడా శ్రీజతో వాళ్ళ బాండింగ్ ఎలా ఉంది అనేది మాత్రం క్రియేట్ అయింది. ఇలా ఇవన్నీ కూడా తర్వాత ఇప్పుడు తనూజది వచ్చేటప్పటికి ఫైనల్గా పోర్ట్రేట్ అయ్యేటప్పటికి కళ్యాణ్తో లింకప్ అయితే మాత్రం పెట్టేశారు. ఎందుకంటే తన పాయింట్ ఆఫ్ వ్యూ ఎమోషన్స్ కావచ్చు, ఇవన్నీ తీసుకున్న విధానం ఇది. ఎందుకంటే వన్ నాట్ ఫోర్లో వీడియోని చూసినట్లయితే కనుక వెరీ పాజిటివిటీ సంజనకైతే కనుక నిజంగా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఉన్నది టూ డేసే కాబట్టి ఎవరు విన్నర్ అవుతారు అనేది మీరు ఏమనుకుంటున్నారు, ఎందుకు అవుతారు, ఆ అవ్వడానికి గత కారణాలు ఏంటి అనేది కూడా డీప్గా బ్రీఫ్గా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ను please subscribe and share your groups, ఎందుకంటే మనకు సిల్వర్ బటన్ ముఖ్యము. ఎందుకంటే ఇట్లాగే నాది మూవీ రివ్యూస్ కానీ, అలాగే దీనికి ఎందుకంటే అంతా మనది పాజిటివిటీలోనే, ఎవరిని కిందికి తీయడం కానీ పైకి లేపడం కానీ ఉండదు. అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ను మీ ముందుకు తీసుకురావడానికి మాత్రమే ఇది ఉంటుంది. దీంట్లో పాజిటివ్ నెగిటివ్ అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఎలా చెప్పాను అనేది కూడా మీరు రాయండి. ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది. అలాగే మన ఛానల్లో డెఫినెట్గా ఇంకా నేను యాజ్ ఏ యాక్టర్గా ఉన్నాను కాబట్టి మంచి వెబ్ సిరీసు అలాగే ఇలాంటివన్నీ మంచి కంటెంట్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. అండ్ ఈసారి విన్నర్ ఎవరు అవుతారు, ఎందుకు అవ్వాలి అనుకుంటున్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.